అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు అనలిస్ట్ మనోజ్ గారు ఉన్నారు. ముంబై ఘటన గురించి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
మనం చూసినట్టయితే ఈరోజు ఎక్కడ చూసుకున్నా, ఏ ఛానల్స్ చూసుకున్నా ఒకటే వినిపిస్తుంది. అదేంటంటే ముంబై సినీ నటి వార్త. వైసీపీ నేతలు చేసిన దారుణాలకి భయపడుతూ బతుకుతూ ఇన్ని రోజులు బయటికి రాకుండా, అండ్ ఈరోజు కొత్త ప్రభుత్వం రాగానే వారిని ఆసరా కోరి నాకు న్యాయం చేయండి అంటూ ఒక మీడియా దగ్గరికి వచ్చి ఆమె ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. నన్ను నా కుటుంబాన్ని ఎంతో ఇబ్బందులకి గురి చేశారు, ఈ రోజుకి కూడా మేము నిద్రపోవడం లేదు వాళ్ళ అన్న మాటలకి, వాళ్ళ బెదిరింపులకి, నాకు న్యాయం చేయండి అంటూ ఆ సినీ నటి ఎంతో ఏడుస్తున్న వీడియోస్ మనం చూస్తున్నాం. దీనిపై మీరేమంటారు?
వైసీపీ నాయకులని మీరు అన్నారు. ఓన్లీ వైసీపీ నాయకులు కాదు, వైసీపీ పోలీసులు కూడా ఉన్నారు దీంట్లో. వైసీపీ పోలీసులు ఎవరు? సీతారామాంజనేయులు గారు కావచ్చు, కాంతి రాణా టాటా గారు కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, సిఐలు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కలిసి ముంబై వెళ్ళి పాపం ఎక్కడో హోటల్లో ఉన్న వాళ్ళని కిడ్నాప్ చేసి మరీ ఇక్కడ తీసుకొచ్చారు. ఏది కిడ్నాప్ చేశారని నేను ఎందుకు అన్నానంటే, అరెస్ట్ చేసే ముందు అరెస్ట్ వారెంట్ ఉండాలి.
ఇన్ఫామ్ చేయాలి first.
At least arrest arrest warrant చూపించి మా దగ్గర వారెంట్ ఉందమ్మా, మీరు రెండమ్మా స్టేషన్ కంటే తీసుకెళ్తే ఓకే. ఏ వారెంటు లేకుండా ఫోన్లన్నీ తీసుకొని సీజ్ చేసేసి వాళ్ళని తీసుకెళ్లారు. దీన్ని కిడ్నాప్ అంటారా ఏమంటారు?
కిడ్నాప్ అని అనాలి.
ప్రతి ఇప్పుడు ఈ అమ్మాయి గత నాలుగు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో కనీసం బయటికి రావడానికి కూడా భయపడిందంటే నలభై రోజుల అమ్మాయిని ఎన్ని చిత్రహింసలకు గురి చేసి ఉంటారు చూడండి మీరు ఒకసారి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ తెలియకుండా ఒక ఎస్పీ రేంజ్ ఆఫీసరు ఫ్లైట్లో ముంబై వెళ్ళి ఎస్ఐల్ని సిఐల్ని తీసుకొని వెళ్ళి ఒక ఫ్యామిలీని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో పెడతారా? పెట్టే అవకాశం ఉంటుందా? ప్రభుత్వ పెద్దలకు సంబంధం లేకుండా. ఆ అమ్మాయి నిన్న టీవీ ఫైవ్లో ఏడుస్తుంటే ప్రతి ఒక్కళ్ళకి, చూసిన ప్రతి ఒక్కళ్ళకి దాదాపు ట్వంటీ కే వాచింగ్ వచ్చింది నిన్న. అందరికీ కళ్ళమ్మ నీళ్లు తిరిగినాయి. వీళ్ళు ప్రభుత్వాన్ని నడిపారా, బ్రోతల హౌస్ని నడిపారా అర్థం కాని పరిస్థితి.
అసలు ఇలాంటి ఘటనలు వన్ బై వన్ వాళ్ళ వీడియోస్ ఆల్రెడీ చాలా వరకు చూస్తున్నాం మనం. ఇలాంటి వాటిలన్నింటినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఆ ప్రభుత్వం ఇప్పుడు వరకు నడిపించుకుంటూ వచ్చింది. అసలు ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు
ఎలాంటి చర్యలు అంటే ఇప్పుడు మీకు కనపడుతుంది only Mumbai heroine Mumbai heroine అని కాదంబరి గారి గురించి మాట్లాడుతున్నారు మీరు.
గురించి?
కాకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కరకట్ట మీద ఇసుక తిన్నెల్లో తాడేపల్లి నియోజకవర్గం వస్తుంది, అది తాడేపల్లి దగ్గరే ఉంటుంది, అది తాడేపల్లి పక్కనే జగన్మోహన్ రెడ్డి ఉండేది తాడేపల్లిలో, తాడేపల్లి పక్కనే ఇసుక తిన్నెల్లో ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఇప్పటివరకు పట్టుకోలే. గుంటూరు నగరంలో ఒక అమ్మాయిని కత్తితో పొడిచి చంపేశారు, రమ్య అనే అమ్మాయిని. వాళ్ళని ఎవరన్నా పట్టుకున్నారా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన ఏ ఒక్క అత్యాచారానికి కానీ, ఏ ఒక్క ఆడపిల్లల మీద జరిగిన సంఘటనలకు కానీ ఒక్కళ్ళకన్నా ఇప్పుడుకి శిక్ష పడిందా?
పడలా. మీకు ఇప్పుడంటే కలకత్తాలో మొన్న ఆర్జీకార్ హాస్పిటల్లో ఒక అమ్మాయిని ఇలాగే రేప్ చేసి చంపేశారు, అది దేశవ్యాప్తంగా ఇష్యూ అయింది. ఇది ప్రభుత్వం చేసింది. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పోలీసులు కలిసి తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే దానికంటే ఇది పెద్ద కేసు, అవునా కాదా?
అవును.
దానికంటే పెద్ద కేసు. ఈ అమ్మాయి ఇప్పుడన్నా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద, వనిత గారు మన అనిత గారి మీద నమ్మకంతో ఏదో విధంగా చెప్పింది, ఏదో న్యాయం చేస్తారు, ఇంకొక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదని ఈ అమ్మాయి ఇప్పటికి బయటకు వచ్చింది. ఇట్లా బయటికి రాని సంఘటనలు ఇంకెన్ని చేసి ఉంటారు వీళ్ళు, ఇంకెన్ని చేసి ఉంటారు? వీళ్ళందరినీ నడి రోడ్డు మీద నిలబెట్టి నెట్టల్ని వేయాలి. ఆ సంబంధించిన పోలీసులు కనీసం ప్రజాసేవ చేయడానికి పనికిరారు, వాళ్ళని తీసేయాలి, సర్వీస్ నుంచే తొలగించాలి. అట్ట చేస్తే తప్పితే ఇంకొకడు డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, మనం డబ్బులు ఇసిరెత్తే రాజకీయ నాయకులు సజ్జలు లాంటి బ్రోకర్లు ఏదైనా చేస్తారనుకునేవాడు ముందుకు రాకుండా ఉంటాడు. అది సంగతి.
Thank you.